హాయ్ అండి, నమస్తే. శంకుపూల విత్తనాలు పది రోజులకి ఇంత పెద్దగా అయ్యాయండి. వీటిని వేరే కుండీల్లో మట్టిలో వేద్దాం అనుకున్నాను. ఇసుకలో బలం ఉండదు కదండి, అందుకని వేర్లు అయితే కింది దాకా వచ్చాయి అండి. వాటర్ గ్లాసులో ఇసుక, ఓన్లీ ఇసుకనే వేశాను. చిన్న పేపర్ ముక్క అడుగున వేసి గ్లాస్కి హోల్ పెట్టి చేసా వేసానని చెప్పాను కదా. నాలుగు నాలుగు విత్తనాలు వేస్తే ఒక గ్లాస్లో నాలుగు మొలిసాయి, ఒక గ్లాస్లో మూడు మొలకెత్తాయి విత్తనాలు. ఇది వైట్ అండి, పేరు కూడా రాశాను మార్ మార్కర్తో. దీన్నైతే మట్టిలో ఇలాగే అడుగున కట్ చేసేసి, బాటమ్ కట్ చేసి మట్టి ఒక చిన్న డబ్బాలో మట్టి పోసానండి, దాంట్లో పెడదామని. డైరెక్ట్ ఎండలో పెట్టకూడదని ఇలా బాల్కనీలోనే పెడుతున్నానండి. చిన్న డబ్బాలో అయితే కంపోస్టును మట్టి కలిపి వేశాను. ఇది గ్రో అయ్యాక విడివిడిగా నాటుకుందామని ఇలా చేస్తున్నానండి. మూడు గ్లాసులు కూడా బాటమ్ కట్ చేసి ఇలా అలాగే పెట్టేద్దాం అనుకుంటున్నా. వేర్లు అయితే కింది దాకా వచ్చాయి. ఇక ఆ వేర్ల ద్వారా మట్టిలోని పోషకాలు తీసుకుని పెరుగుతాయి కొద్దిగా. అప్పుడు బలంగా పెరిగాక వేరే మార్ మారుస్తానండి, వేరే చోట నాటుతాను. ఇలా వాటర్ గ్లాస్లో చేసుకున్నవి మనకి అన్నీ జర్మినేట్ అవుతాయండి, వేస్ట్ కాకుండా. చూశారు కదా ఎలా అయ్యాయో. ఒకరు అన్ని కలర్లు ఉన్నాయంటే నేను ఆర్డర్ పెట్టానండి. వచ్చాక అవి కూడా ఇలాగే చేసి వాటి రిజల్ట్ ఎలా ఉందో చెప్తాను. వారు మంచిగా ఇస్తే వారి అడ్రస్ నేను ఇస్తాను మీకు. అన్నీ అయితే రెడ్డును ఎల్లో ముద్దవి ఉన్నాయన్నారు, ఆర్డర్ అయితే పెట్టానండి. ఎల్లో కలరు మల్టీపెటలు ఇంకా రెడ్ కలరు ఆర్డర్ పెట్టాను నేను విత్తనాలు. అది కూడా అది చూడండి వేర్లు ఎట్లా వచ్చాయో. అడుగున పేపర్ తీస్తే చిన్న పేపర్ ముక్కేశాను. ఆవిడ చాలా రేట్ చెప్తున్నారు, అయినా కానీ నేను ఇవ్వమన్నాను. నాకు కలర్స్ నచ్చాయి. వన్ ఫార్టీ రూపీస్ అంట, ఒక సిక్స్ సీడ్స్ ఇస్తాను అన్నది. మల్టీపెటలు ఎల్లో రెడ్. సరే ఇద్దరం, మా ఫ్రెండును నేను ఇద్దరం కలిసి తీసుకుందామని ఆర్డర్ పెట్టామండి. అవి కూడా వచ్చాక నాటినాక అవి చూపిస్తూ ఉంటాను. మొలకెత్తుతాయా లేవా అని కొందరు మొలకెత్తవని అంటున్నారు. విత్తనాలైతే అన్నీ మొలకెత్తుతాయండి. వెనక ముందు మనము ఇలా చేస్తేనైతే హండ్రెడ్ పర్సెంట్ నెమ్మదిగా అయినా మొలకెత్తుతాయండి. ఇలా అయితే నేను పెట్టుకుంటున్నాను. మూడు గ్లాసులు కూడా ఒక బాక్స్లో చిన్న డబ్బాలో మట్టి వేసి ఇలా పెట్టుకుంటున్నాను. ఇవి మళ్ళీ తర్వాత పువ్వులు కానీ ఇంకా మొక్కలు ఎలా ఎదుగుతాయో మీకు చూపిస్తాను.
ఎందుకంటే చిన్న చిన్న మొక్కల్ని ఇంత ఎండలో కూడా మనం నాటు పెట్టి మారిస్తే కూడా కొంచెం అంత గ్రోతింగ్ ఉండదండి. ఎండలకి చిన్న మొక్కలు తట్టుకోవన్నమాట. అందుకని నేను ఇలాగే పెడుతున్నాను. చూద్దామండి ఈ రిజల్ట్ ఎలా ఉందో. నాకు మంచిగా అనిపిస్తే మీకు కూడా చూపిస్తానండి. ఒకే డబ్బాలో పెట్టేస్తున్న మూడు గ్లాసులు ఇలా అన్నిటికీ చూశారు కదా, వేర్లు అయితే అడుగు దాకా వచ్చాయి. నెమ్మదిగా ఇలా కట్ చేసి తీయాలండి. వేర్లు కట్ కట్ అవ్వకుండా నెమ్మదిగా, ప్లాస్టిక్ గ్లాసే కాబట్టి సిజర్తోని కట్ చేయొచ్చు ఈజీగా. ఇది జాగ్రత్తగా ఇలాగే ఆ డబ్బాలో పెట్టేస్తానండి. అడుగుననేది కట్ చేసి పీస్ తీసేస్తాను. అలాగే కదిలించకుండా గ్లాస్ని, వేర్లు కట్ అయినా కూడా తొందరగా ఎదగవండి మొక్కలు. అలాగే పెట్టేస్తాను నేను. పేపర్ చూసారా, ఇది ఇందులోంచి కూడా వస్తాయి కానీ ఉంచినా పర్వాలేదు, కానీ పేపరు నేనే చూద్దామని వేర్లు ఎక్కడ దాకా వచ్చాయని తీస్తున్నాను. ఇలా మీరు చేసుకుంటే కనుక ఎంత రేటు పెట్టి మనం విత్తనాలు తెప్పించినా కూడా బయట ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా వస్తాయండి. అంతే అండి. నేను నాలుగు గ్లాసులలో కూడా విడివిడిగా ఏ దానికి అది సపరేట్గా వేసుకున్నాను. అలాగే పేర్లు రాశాను, అది సపరేట్గా డబ్బాలో పెట్టేస్తున్నాను గ్లాసులలో. కింది నుంచి ఆ వేర్లు మట్టిలో ఉన్న పోషకాలు తీసుకొని ఎదుగుతాయండి. వేర్లు లోపలికి వెళ్ళిపోతాయి. అలాగే మనం ఏమి నా తీసి విడివిడిగా నాటాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఎలా ఉంటుందో చూపిస్తానండి మీకు. మొక్కలు పెద్దగా అయ్యాక మడిలో కానీ పెద్ద కుండీలో కానీ విడివిడిగా నాటుకుంటానండి. అప్పటిదాకా ఇలాగే ఉంచుతానండి. చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయో. ఓన్లీ ఇసుక చూసారా. నేను అన్ని కలర్స్ అయితే ఇంట్లో నా దగ్గర లేకున్నా కూడా బయట నుంచి కొని పెంచుతున్నానండి. ఎందుకంటే ఇంత రేటు పెట్టినా కూడా వాళ్ళు కరెక్ట్ ఇస్తారో ఇవ్వరో అని అందరూ కూడా కొనరు. కాకుంటే మనము నమ్మకంగా ఇచ్చేవారు ఉంటే మనము వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు.
నా దగ్గర ఉంటే కనుక అందరికీ నేను ఇవి అన్నీ ఎలా ఇస్తున్నానో ఇవి కూడా అలాగే ఇస్తానండి. కాకుంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఇస్తాను, కొద్దిగా ఉన్నప్పుడు తక్కువగా ఇస్తాను. స్టార్టింగ్లోనైతే డబుల్ పెటలు బ్లూ కలర్ విత్తనాలు నా దగ్గర కొద్దిగానే ఉండేది. అన్నీ అందరికీ చాలా తక్కువగా ఇచ్చేదాన్ని అండి. రెండు రెండు మూడు మూడు విత్తనాలు ఇచ్చేదాన్ని. ఇప్పుడైతే కనీసము ఒక్కొక్కరికి ఐదారు, ఇంకా ఒక్కొక్కరికి పది కూడా వస్తున్నాయి ఇస్తున్నాను. ఎవరికైనా రాకుంటే కూడా ఒకవేళ ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు కూడా మీ దగ్గర విత్తనాలు ఒకవేళ ఏమైనా మొలవకున్నా కూడా నేను ఇచ్చినవి మీకు అందకున్నా కూడా మళ్ళీ అడగచ్చండి, మళ్ళీ తీసుకోండి, ఏమవుతుంది. విత్తనాలు ఏముంటే నా దగ్గర అవి ఇస్తాను. మీరు మళ్ళీ కాల్ చేసి నాకు మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో నేను పంపిస్తాను. ఫస్ట్లో స్టార్టింగ్లో అందరికీ ఎక్కువగా ఇయ్యలేకపోయానండి, కొద్దిగా ఇచ్చాను విత్తనాలు. అందరికీ అందేలాగా కొన్ని కొన్ని ఇస్తానండి చూసి. నా దగ్గర ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఇస్తాను, అంతే అండి. ఇదేనండి వీడియో ఈరోజు. బాయ్ అండి. Thank you thank you for watching.